అల్ప విశ్వాసులారా, ఎందుకు కలవరపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు?
కలవరపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు సందేహపడుతున్నారు?
ఎందుకు సందేహపడుతున్నారు? ఇన్ని కార్యాలు చూసి కూడా మీరు ఇంకనూ ప్రభు యందు నమ్మిక లేక ఉన్నారా?
ఇన్ని కార్యాలు చూసి కూడా మీరు ఇంకనూ ప్రభు యందు నమ్మిక లేక ఉన్నారా?
నా దేవుడు అడుగుతున్నాడు ఈ రాత్రి నిన్ను,
నా దేవుడు అడుగుతున్నాడు ఈ రాత్రి నిన్ను,
ఎందుకు కలవరం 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 కలవరంలో బ్రతుకుతున్నావు?
ఎందుకు కలవరం కలవరం కలవరంలో బ్రతుకుతున్నావు?
ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు భయపడుతున్నావు?
ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు భయపడుతున్నావు?
ఎందుకు విస్మయం పొందుతున్నావు?
ఎందుకు విస్మయం పొందుతున్నావు?
అవసరం లేదు.
అవసరం లేదు, అవసరం లేదు.
లోకానికి వచ్చింది నీకు వచ్చిందా?
లోకానికి వచ్చింది నీకు వచ్చిందా?
అయితే లోకానికి కీడుగా ఉన్నది నీకు కీడుగా మారిద్ది అనుకోవద్దు.
అయితే లోకానికి కీడుగా ఉన్నది నీకు కీడుగా మారింది అనుకోవద్దు.
ఎందుకంటే నేను నీ చేయి పట్టుకోనున్నాను,
ఎందుకంటే నేను నీ చేయి పట్టుకోనున్నాను,
నేను నీ చేయి పట్టుకోనున్నాను.
నేను నీ చేయి పట్టుకొని ఉన్నాను పట్టుకొని ఉన్నాను నేను నీ చేయి పట్టుకుంటే నిన్నేదేం చేసింది?
నేను నీ చేయి పట్టుకుంటే నిన్నేదేం చేసిద్ది? నువ్వు దేనికి కృంగిపోతావు?
నువ్వు దేనికి కృంగిపోతావు?
నువ్వు దేనికి భయపడతావు?
నువ్వు దేనికి భయపడతావు? దేనికి భయపడతావు?
నువ్వు ఇంకనూ నమ్మిక లేకున్నావా అని అడుగుతున్నాడు నా తండ్రి.
ఇంకనూ నమ్మిక లేకున్నావా అని అడుగుతున్నాడు నా తండ్రి.
ఇంకా నమ్మకం కుదరలేదా? ఇంకా విశ్వాసం కలగలేదా అని.
ఇంకా నమ్మకం కుదరలేదా? ఇంకా విశ్వాసం కలగలేదా?
లేదు నా ప్రభువా, నాకు విశ్వాసం ఉంది, నా విశ్వాసాన్ని వృద్ధి పొందించమని ప్రార్థన చేయండి రాత్రి.
లేదు నా ప్రభువా, నాకు విశ్వాసం ఉంది, నా విశ్వాసాన్ని వృద్ధి పొందించమని ప్రార్థన చేయండి రాత్రి.
నా విశ్వాసాన్ని బలపరచమని, స్థిరపరచమని ప్రార్థన చేయండి.
నా విశ్వాసాన్ని బలపరచమని, స్థిరపరచమని ప్రార్థన చేయండి.
నా దేవుని కార్యాలు చూడబోతున్నారు, ఖచ్చితంగా చూస్తారు, డౌట్ లేదు అందులో.
నా దేవుని కార్యాలు చూడబోతున్నారు, ఖచ్చితంగా చూస్తారు, డౌట్ లేదు అందులో.
ఈ మాటలు చెబుతుంటే మళ్ళీ కొంతమందికి అనుమానం, ఏమో ఏమో అని.
ఈ మాటలు చెబుతుంటే మళ్ళా కొంతమందికి అనుమానం, ఏమో ఏమో అని.
ఆ దరిద్రపు మనసు రానివ్వకండి, పసిబిడ్డల్లాగా నమ్మండి.
ఆ దరిద్ర మనసు రానివ్వకండి, పసి బిడ్డల్లాగా నమ్మండి.
ఇదిగో ఇస్తున్నాను తీసుకో అంటే చిన్న బిడ్డల్లాగా నమ్మిన వాళ్ళు వచ్చి పొందుకున్నారు, అనుమానించిన వాళ్ళందరూ ఆడే కూర్చున్నారు.
ఇదిగో ఇస్తున్నాను తీసుకో అంటే చిన్న బిడ్డల్లాగా నమ్మిన వాళ్ళు వచ్చి పొందుకున్నారు, అనుమానించిన వాళ్ళందరూ ఆడే కూర్చున్నారు.
ఎవరికి దక్కింది?
ఎవరికి దక్కింది?
నమ్మి వచ్చిన వాళ్ళకి దక్కిందా, లేకపోతే అనుమానించి అడు కూర్చున్న వాళ్ళకి దక్కిందా?
నమ్మి వచ్చిన వాళ్ళకి దక్కిందా, లేకపోతే అనుమానించి అడు కూర్చున్న వాళ్ళకి దక్కిందా?
అనుమానించి అడు కూర్చున్న వాళ్ళకి దక్కిందా? నమ్మి వచ్చిన వాళ్ళకి దక్కిందా?
అనుమానించి అడు కూర్చున్న వాళ్ళకి దక్కిందా, వచ్చిన వాళ్ళకి దక్కిందా?
పెద్దగా ఎవరైనా అలా విశ్వసించిన వారికి రక్షణ దక్కిద్ది, భూమి మీద దేవుని కార్యాలు కూడా దక్కుతాయి.
పెద్దగా
సందేహించిన వాడికి ఏది దొరకదు. క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ప్రార్థన. తలలోంచి కళ్ళు మూయండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ స్వరూపేగ దేవా, నీకు స్తోత్రము.
తండ్రి, దేవా నీకు స్తోత్రం.
ఈ రాత్రి సమకూడినటువంటి నీ బిడ్డలందరినీ దర్శించి ఏడు విధములైన విశ్వాసాల గురించి రాత్రి విస్తారంగా మాట్లాడాం.
ఈ రాత్రి సమకూడినటువంటి బిడ్డలందరినీ దర్శించి ఏడు విధములైన విశ్వాసాల గురించి మాట్లాడాం మాట్లాడాం కొంతమంది అల్ప విశ్వాసాన్ని కలిగి ఉంటే, కొంతమంది క్రియలేని విశ్వాసం, మృత విశ్వాసాన్ని కలిగి ఉన్నారు, కొంతమంది దయ్యాలు కలిగి ఉన్న విశ్వాసం లాంటిది కలిగి ఉన్నారు.
కొంతమంది అల్ప విశ్వాసాన్ని కలిగి ఉంటే, కొంతమంది క్రియలేని విశ్వాసం, మృత విశ్వాసాన్ని కలిగి ఉన్నారు, కొంతమంది దయ్యాలు కలిగి ఉన్న విశ్వాసం లాంటిది కలిగి ఉన్నారు. అవి లోబడని విశ్వాసం, లొంగని విశ్వాసం, మారని విశ్వాసం, ఎందుకు పనికిరాదు అది.
లోబడని విశ్వాసం, లొంగని విశ్వాసం, మారని విశ్వాసం ఎందుకు పనికిరాదు?
మా విశ్వాసాలు ఎట్లాంటివి కాకూడదు, ఇట్లాంటి పనికిమాలే కాకూడదు.
ఆ విశ్వాసాలు ఇట్లాంటివి కాకూడదు, ఇట్లాంటి పనికిమాలే కాకూడదు.
కనాను స్త్రీ కలిగి ఉన్న గొప్ప విశ్వాసం,
కనాను స్త్రీ కలిగి ఉన్న గొప్ప విశ్వాసం,
శతాధిపతి కలిగి ఉన్న ఆశ్చర్యపరిచిన విశ్వాసం, రక్తస్రావము కలిగిన స్త్రీ కలిగి ఉన్నటువంటి ప్రభావాన్ని స్వతంత్రించుకునే విశ్వాసం, అపోస్తలుడైన పౌలు కలిగి ఉన్న పరిపూర్ణ విశ్వాసం
శతాధిపతి కలిగి ఉన్న ఆశ్చర్యపరిచిన విశ్వాసం, స్రావము కలిగిన స్త్రీ కలిగి ఉన్నటువంటి ప్రభావాన్ని స్వతంత్రించుకునే విశ్వాసం, పౌలు కలిగి ఉన్న పరిపూర్ణ విశ్వాసం
మేము కలిగి ఉండునట్లు మమ్మల్ని బలపరచు.
మేము కలిగి ఉండునట్లు మమ్మల్ని బలపరచు.
నోవహు విశ్వాసాన్ని బట్టే నీతిమంతుడుగా, నిందారహితుడుగా, కృప పొందినవాడుగా గుర్తించబడ్డట్లే మమ్మల్ని కూడా విశ్వాసాన్ని బట్టి ఆ విధంగా తీర్చగలవని మేము నమ్ముతున్నాం.
నోవహు విశ్వాసాన్ని బట్టి నీతిమంతుడుగా, నిందారహితుడుగా, కృప పొందినవాడుగా గుర్తించబడ్డట్లే మమ్మల్ని కూడా విశ్వాసాన్ని బట్టి ఆ విధంగా తీర్చగలవని మేము నమ్ముతున్నాం.
మా బిడ్డలందరినీ కూడా చైతన్యపరచండి.
మా బిడ్డలందరినీ కూడా చైతన్యపరచండి.
పిచ్చి పిచ్చి లాజిక్లు వెతుక్కొని, పనికిమాలిన తర్కాలు వెతుక్కొని, ఇది ఎలా జరిగిద్ది, అది ఎలా జరిగిద్ది, ఇది సాధ్యమా, అది సాధ్యమా అని అపహాస్యాలు చేయకుండా విశ్వసించిన వానికి సమస్తము సాధ్యమేనన్న కార్యమును మా బిడ్డల కళ్లకు చూపించండి, మా కళ్లకు చూపించండి.
పిచ్చి లాజిక్కులు వెతుక్కొని, పనికి వాళ్ళ తర్కాలు వెతుక్కొని, ఇది ఎలా జరిగింది, అది ఎలా జరిగింది, ఇది సాధ్యమా, అది సాధ్యమా అని అపహాస్యాలు చేయకుండా విశ్వసించిన వానికి సమస్తము సాధ్యమేనన్న కార్యమును మా బిడ్డల కళ్ళకు చూపించండి, మా కళ్ళకు చూపించండి.
నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, నమ్మువానికి సమస్తము సాధ్యమేనన్న మాట అక్షర సత్యమని నిరూపించండి ప్రభువా.
నమ్ముట చేతనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, నమ్మువానికి సమస్తము సాధ్యమేనన్న మాట అక్షర సత్యమని నిరూపించండి ప్రభువా.
నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
వందనాలు, వందనాలు, వందనాలు.
నీ బిడ్డల్లో నా ప్రభు కృంగుబాటు తొలగించండి.
కృంగుబాటు తొలగించండి, సమస్యల వైపు చూసే తత్వాన్ని తొలగించండి, భయాందోళనలో నుంచి వారిని విడిపించండి.
సమస్యల వైపు చూసే తత్వాన్ని తొలగించండి. భయాందోళనలో నుంచి వారిని విడిపించండి. వారు వేధించబడుతున్న ప్రతి శ్రమ నుండి, వారు కలిగి ఉన్న దరిద్రత నుండి, నిందల నుండి, అవమానాల నుండి, కేసుల నుండి, అప్పుల నుండి, రోగాల నుండి వారికి యేసు నామములో విడుదల ప్రకటిస్తున్న విశ్వాసముతో, కృపతో జ్ఞాపకం చేసుకొని వారికి సహాయము చేయమని వారి పక్షంగా ఈ రాత్రి ప్రార్థన చేస్తా ఉన్నా ప్రభువా, కనికరించు.
వారు వేధించబడుతున్న ప్రతి శ్రమ నుండి, వారు కలిగి ఉన్న దరిద్రత నుండి, నిందల నుండి, అవమానాల నుండి, కేసుల నుండి, అప్పుల నుండి, రోగాల నుండి వారిని ప్రకటిస్తున్న విశ్వాసంతో, కృపతో జ్ఞాపకం చేసుకుని వారికి సహాయం చేయమని వారి పక్షంగా ఈ రాత్రి ప్రార్థన చేస్తా ఉన్నా ప్రభువా, కనికరించు.
వారి కన్నీరు తుడు.
వారి కన్నీరు తుడు.
వారి ఇంట్లో మారని వ్యక్తులు యేసు నామములో మార్పు నొందుదురుగాక, రక్షణ పొందుదురుగాక.
ఇంట్లో మారని యేసు నామములో మార్పు పొందుదురుగాక, రక్షణ పొందుదురుగాక.
అయ్యా, వీరిలో ఎంతమంది నీ సువార్త ప్రకటిస్తున్నారో, నీ పని చేస్తున్నారో, వారి ప్రయాస ఫలించి ఆత్మల రక్షణ కార్యం జరగాలి.
అయ్యా, వీరిలో ఎంతమంది సువార్త ప్రకటిస్తున్నారో, పని చేస్తున్నారో వారి ప్రయాస ఆత్మల రక్షణ కార్యం జరగాలి, అనేక మంది రక్షింపబడాలి.
అనేక మంది రక్షింపబడాలి. నీ బిడ్డలు విశ్వాసమందు వేరు పారిన వారై ఉండాలి.
ఈ బిడ్డలు వేరు పారిన వారై ఉండాలి.
మేలు జరిగినప్పుడే కాదు, మేలు జరిగినా జరగకపోయినా, గెలుపైనా ఓటమైనా, కీడైనా మేలైనా, ఏదైనా సరే దేవా నీ యందు స్థిర విశ్వాసాన్ని కలిగి ఉండునట్లు సహాయము చేయండి.
జరిగినప్పుడే కాదు, జరిగినా జరగకపోయినా, గెలుపైనా ఓటమైనా, కీడైనా మేలైనా ఏదైనా సరే దేవా, స్థిర విశ్వాసాన్ని కలిగి ఉన్నట్లు సహాయం చేయండి, అంతకంతకు బలపరచండి.
అంతకంతకు బలపరచండి. నా ప్రభువా, నీ బిడ్డల్ని ఆశీర్వదించండి.
నా ప్రభా, నీ బిడ్డల్ని ఆశీర్వదించండి.
వారు కలిగి ఉన్న సర్వ రోగములు వారిని వదిలిపెట్టి పోవునుగాక.
వారు రోగములు వారిని పోవును గాక.
వారి బిడ్డల చదువుల్లో తోడై ఉండు.
చదువుల్లో తోడై
ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు సఫలత దయచేయి.
సఫలత దయచేయి.
మొండిగా విశ్వాసంతో పలకాలి, నా దేవుడు నా ఎడల కృప చూపుతాడు, నాకు విశ్వాసం ఉంది, నా దేవుడు నాకు దాచిపెట్టి ఉంచుతాడు, అది నాకు అందేటట్టు చేస్తాడు, నేను దాన్ని స్వతంత్రించుకుంటాను అనేటువంటి విశ్వాసం మాలో దృఢపరచండి, బలపరచండి నాయన.
మొండిగా విశ్వాసంతో పలకాలి. నా దేవుడు నా కృప చూపుతాడు, నాకు విశ్వాసం ఉంది, నా దేవుడు నాకు అది నాకు అందేటట్టు చేస్తాడు, నేను దాన్ని స్వతంత్రించుకుంటాను విశ్వాసం మాలో దృఢపరచండి, బలపరచండి నాయన.
ఎవరెవరు వేటి చేత బాధించబడుతున్నారో వారికి ఆ విడుదల రావాలి, వారు సాక్ష్యం ఇవ్వాలి.
బాధించబడుతున్నారో సాక్ష్యం ఇవ్వాలి.
అన్నా, నా ప్రభునందు నేను ఉంచిన విశ్వాసాన్ని నా దేవుడు సిగ్గుపరచలేదు, నా దేవుడు కార్యం చేశాడని గంభీరంగా సాక్ష్యం ఇవ్వాలి.
నా ప్రభువునందు నేను ఉంచిన విశ్వాసాన్ని సిగ్గుపరచలేదు, సాక్ష్యం
కృపతో జ్ఞాపకం చేసుకుని ఈ కార్యాలు నెరవేర్చమని ఇక్కడ గ్యాదర్ అయిన చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవన బిడ్డలు, బిడ్డలందరినీ దీవించు నా ప్రభువా. ఇంకా ఎంతమంది రక్షణ పొందలేదో వారందరినీ రక్షణలోకి నడిపించు. ఈరోజు సిద్ధపరచబడిన వారందరినీ నిత్య జీవానికి వారసులుగా చేయి. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా ఎంతమంది అందుబాటులో ఉండి ఈ ఆన్లైన్ ప్రేయర్లో మాతో పాటు ఏకీభవిస్తా ఉన్నారో వారు కలిగి ఉన్న ప్రతి శోధన, వేదన, దరిద్రత, ఇబ్బంది, శ్రమ, లేమి, కొదువ, కొరత యేసునామములో తొలగిపోయి సర్వ సమృద్ధి చేత వారు నింపబడి ఆదరించబడుదురుగాక.
ఆమేన్.
నీ కృప పొందుదురుగాక తండ్రి.
ఆమేన్.
వారిని కూడా దీవించండి ప్రభువ. వారి సర్వ శరీరమును ఆరోగ్యముతో నింపండి. వారి మీద ఉన్న కేసులు కొట్టివేయండి. వారి మీద ఉన్న భారములు కొట్టివేయండి.
కొట్టివేయి,
వారు శ్రమల వైపు కాదు, నీ వైపు చూడటానికి వారి కళ్ళు తెరవండి.
కొట్టివేయండి, తెరవండి,
నీ వైపు చూచి సమస్తాన్ని పాదాల కింద తొక్కి ఉంచడానికి సహాయము చేయండి.
సహాయం చేయి,
బిడ్డలందరినీ పేరు పేరున నీకు అప్పగిస్తున్నా నా ప్రభువా. నశించిపోతున్న ఆత్మను రక్షించండి.
రక్షించి,
త్రాగుడు, వ్యభిచారం, జోదం, దొంగతనం, నరహత్య, మాంత్రిక విద్య, విగ్రహారాధన, మతోన్మాదం, రకరకాల పరిస్థితులలో, రకరకాల పాపాలలో అనేక మంది నశించిపోతున్న స్థితిలో ఉన్నారు. వారి మనోనేత్రాలు వెలిగించి వారికి సత్యదర్శనం కలిగించి వారు నిన్ను తెలుసుకోవటానికి వారితో మీరు మాట్లాడండి, మీరు దర్శించండి, కృప చూపండి.
కలిగించి కృపచు.
అలాగే నా ప్రభువా, నా దేశ, రాష్ట్ర మా పరిస్థితులన్నింటినీ చక్కదిద్దండి ప్రభువా.
అవునయ్యా,
అయ్యా, నా దేశంలో కరువు కాటకాలు, ఈది బాధలు తొలగించండి ప్రభువా.
తొలగించి
తెగుళ్ల బాధ నుంచి కాపాడండి, యాక్సిడెంట్స్ నుంచి ప్రజల్ని కాపాడండి, ఆత్మహత్యల నుంచి కాపాడండి ప్రభువా.
కాపాడు, కాపాడండి,
పొలం వేసినటువంటి రైతుకు కన్నీళ్లు లేకుండా కాపాడండి ప్రభువా.
కాపాడండి,
అయ్యా, పంటలకు ఏర్పడుతున్న తెగుళ్లను గద్దించండి ప్రభువా.
గద్దించి
సస్య సమృద్ధి దయచేయండి.
దయచి.
పాడి పరిశ్రమను, పంటలను ఆశీర్వదించండి ప్రభువా.
అవును,
ఉద్యోగాలు, వ్యాపారాలు నీ బిడ్డలకు నా ప్రభు ఆహారపు కొదువ కొరత లేకుండా కడుపు నిండా పట్టడన్నం దొరకడానికి, వారి కుటుంబాల్లో పిల్లలకు పెట్టుకోవడానికి కూడా సహాయం చేయండి.
చేయండి,
బిడ్డల చదువులకు కావాల్సిన ఆర్థిక సమృద్ధిని దయచేయండి ప్రభువా.
దయచి
కుటుంబాల్లో ఉన్న గొడవలు, అల్లర్లు, కలతలు తొలగించండి ప్రభువా.
తొలగించి.
గొడ్రాళ్ల గర్భములను ముట్టండి యేసునామములో.
ఆమేన్,
గొడ్రాళ్ల గర్భములను ముట్టండి యేసునామములో.
ఆమేన్,
వారు స్వస్థత పొందుదురుగాక, వారు సంతానవతులగుదురుగాక యేసునామములో.
ఆమేన్, ఆమేన్,
వారు గర్భఫలం పొందుదురుగాక యేసునామములో.
ఆమేన్,
కిడ్నీల జబ్బుతో, గుండె జబ్బుతో, లివర్ జబ్బుతో, క్యాన్సర్ జబ్బుతో, హెచ్ఐవి వ్యాధితో, లివర్ బలహీనతలతో, గ్యాస్ట్రిక్ సమస్యతో, షుగర్తో, బీపీతో, బ్రెయిన్ సమస్యలతో, ట్యూమర్ సమస్యలతో, బ్లడ్ క్యాన్సర్, రకరకాల సమస్యలతో, పెరాలసిస్ స్ట్రోక్ తగిలి, బ్రెయిన్ స్ట్రోక్ తగిలి, హార్ట్ స్ట్రోక్ వల్ల ఎవరెవరు ఏ విధమైన సమస్యలతో ఉన్నారో ఈ రాత్రి యేసు నామములో వారికి స్వస్థత ప్రకటిస్తున్నా.
ఆమేన్.
యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాక, బాగుపడుదురుగాక, బ్రతుకుదురుగాక, స్వస్థత పొందుదురుగాక.
కలుగునుగాక, బాగుపడుదురుగా. ఆమేన్, ఆమేన్,
వారి రిపోర్ట్స్ యేసు నామములో మారిపోవునుగాక.
ఆమేన్.
కిడ్నీ జబ్బులతో ఉన్నవారు కూడా స్వస్థత, స్వస్థత, స్వస్థత. Liver cancer, lung cancer, kidney cancer, brain cancer, ఎక్కడ బ్లడ్ క్యాన్సర్, ఏ విధమైందైనా యేసు నామములో అది తొలగిపోవాలి.
ఆమేన్.
వారి రిపోర్ట్ మళ్ళా చెక్ చేసినప్పుడు మారిపోయి రావాలి.
అవునయ్యా,
వైద్యులు ఆశ్చర్యపోయి అద్భుతాలు జరగాలి.
జరగాలి.
నువ్వు ఆనాడే దేవుడవు కాదు, ఈనాడు కూడా దేవుడవే.
అవును,
ఆనాడే కాదు, ఈనాడు కూడా నీ శక్తిని చూపగల దేవుడవే.
అవునయ్యా,
దేవా, మేము నిన్ను మహిమపరచునట్లు నీ బలమైన కార్యాలు జరిగించు.
జరిగించు.
నీ బిడ్డల విశ్వాసంతో తెచ్చిన ఆ నూనె నీ శక్తితో నింపు ప్రభువా.
అవును,
రోగులకు అది రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు నాయన. బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి కుటుంబాల్లో పసిబిడ్డ మొదలు వృద్ధుల వరకు కృపాక్షేమాన్ని కలిగించు. మా అందరి మీద నీ పరిశుద్ధాత్మ అభిషేకమును రానివ్వు.
కలిగించు. రానివ్వు,
పరిశుద్ధాత్మ అభిషేకము రానివ్వు.
రానివ్వండి,
నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. అలాగే మేము ప్రార్థన చేస్తా ఉన్నాం ప్రభువా. సార్వత్రిక సంఘ క్షేమాభివృద్ధి కోసం ప్రార్థన చేస్తున్నాం. సిద్ధాంత అయోమయం, గందరగోళం తొలగించండి.
తొలగించు, జరిగించు.
సత్యస్థాపన జరిగించండి. సత్య సంబంధుల్ని వర్ధిల్ల చేయండి.
అవునయ్యా, అణచివే
దుర్బోధల్ని అణచివేయండి. నా ప్రభువా, నీకు స్తోత్రములు, స్తోత్రములు. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచర్యను ఆశీర్వదించండి. శాఖోపశాఖలుగా విస్తరింపచేశారు, ఇంకను విస్తరింపచేయండి.
చేయండి,
ఇదిగో స్థానిక సంఘములో నా ప్రభా విస్తరణ దయచేయండి.
దయచే.
మాకింకా ల్యాండ్ అవసరమై ఉన్నది ప్రభువా.
అవునయ్యా,
నీవు మాట్లాడితే కార్యం జరిగింది ప్రభువా.
జరిగించి.
దయచేయండి తండ్రి, మా అవసరాలు తీర్చండి, అక్కరలు తీర్చండి. నీకు వందనాలు.
వందనాలు.
ఇన్ని కార్యాలు కూడా నీ వైపు చూచి ప్రార్థన చేసే పొందుకున్నాం. ఇప్పుడు చేసే ప్రార్థనలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్ముతున్నాం.
ఆమేన్.
మీటింగ్ గ్రౌండ్, మీటింగ్ గ్రౌండ్ విస్తరింప చేయండి.
చేయండి,
ప్రేయర్ గార్డెన్ విస్తరింప చేయండి.
చేయండి,
మెయిన్ బ్రాంచ్లో ఉన్నటువంటి ల్యాండ్ని విస్తరింపచేయండి. మందిరాన్ని విస్తరింపచేయండి.
చేయండి.
అలాగే తండ్రి సన్నిధి మినిస్ట్రీ సంఘాలు ఎక్కడెక్కడెక్కడెక్కడైతే ఉన్నాయో ఆ సంఘాలు విస్తరించాలి, సంఖ్యలో విస్తరించాలి, సరిహద్దులో విస్తరించాలి.
ఆమేన్, ఆమేన్.
నా ప్రభా, మీరు కార్యము చేయండి.
చేయండి,
సేవకుల ప్రాణాలని, సాక్ష్యాలని, కుటుంబాలని కాపాడండి.
కాపాడండి,
ఇదిగో మా విశ్వాసుల ప్రాణాలని, కుటుంబాలని, సాక్ష్యాలని కాపాడండి. మా పరిచారకుల కుటుంబాలని, సాక్ష్యాలని, ప్రాణాలని కాపాడండి.
కాపాడండి, కాపాడండి.
భక్తి పరులై, ఆత్మీయులై, ప్రార్థనా పరులై, విశ్వాస యోధులై, పరిశుద్ధాత్మ సంబంధులై, ఆత్మల భారం కలవారై నీ బిడ్డలు వర్ధిల్లునట్లు క్రియ చేయమని, రాకడ వరకు నా ప్రభువా తమ విశ్వాసాన్ని కోల్పోక, ఎవరెన్ని మాటలు చెప్పినా లక్ష్య పెట్టక నిన్ను హత్తుకొని ఉండుటకు సహాయము చేయమని.
అవునయ్యా, చేయమని, చేయమని,
అంతమంది ఎగతాళి చేస్తున్న నోవా తన పట్టుదల వదిలిపెట్టలేదు. మనుషుల మాటలతో నాకెందుకు, నాకు దేవుని మాట ముఖ్యం అని నిన్ను హత్తుకున్నట్టు మేమందరం అలాగూ నిన్ను హత్తుకున్నట్టు కృపనిమ్మని, సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ మా అందరి ఆత్మీయ జీవితాలు బలాభివృద్ధి కలిగించమని, సైతానుగాడి కార్యాలు నాశనం చేయి, దయ్యముల కార్యములు నాశనం చేయి, మాంత్రికుల కార్యాలు నాశనం చేయి, మంత్ర ప్రయోగాలు నాశనమైపోవాలి యేసు నామములో.
కృపనిమ్మని చేయండి, చేయండి, చేయండి. ఆమేన్.
నీ పిల్లల మీద జరుగుతున్నటువంటి మాంత్రిక సంబంధమైన దాడులు లయమైపోవాలి యేసు నామములో.
ఆమేన్.
ప్రభువా, నీ కృప, నీ కృప, నీ కృప మా ఎడల రాని మా ప్రార్థన గైకొను. నీ బిడ్డల జర్నీస్లో కూడా నీ కాపుదల ఉంచు. సన్నిధికి వచ్చేటప్పుడు, తిరిగి వెళ్ళేటప్పుడు నీ కృప కాపుదల దయచేయి.
ఉంచండి, దయచేయి,
నీ బిడ్డలకు నీ కృపను ఎడము చేయొద్దు. నిన్ను నమ్మిన నీ పిల్లలు, నిన్ను విశ్వసించిన నీ పిల్లలు, నీకు ప్రార్థించే నీ పిల్లలు, నీ బిడ్డలను ఆశీర్వదించి నడిపించమని స్తుతియు మహిమయు ఘనతయు ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసు ప్రశస్త నామమున ఈ ప్రార్థనలన్నీ అడిగి విశ్వాసముతో స్వతంత్రించుకుంటున్నాము తండ్రి.
వద్దయ్యా, నడిపించు. ఆమేన్.
మన ప్రార్థనకు జవాబిచ్చిన దేవునికి చెప్దామా స్తోత్రం?
స్తోత్రం, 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 స్తోత్రం,
విశ్వాసంతో చెప్దామా? చెప్దాం, విశ్వాసంతో చెప్దాం. రోగములను స్వస్థపరిచిన దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం,
చెప్పు. ఆత్మీయ జీవితంలో పడిపోయిన వారిని తిరిగి లేపుతున్న దేవునికి,
స్తోత్రం, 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 స్తోత్రం,
నానా విధమైన శ్రమలలో, అప్పుల బాధల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి అప్పుల నుంచి విడుదలిస్తున్న దేవునికి,
స్తోత్రం, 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 స్తోత్రం,
ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలకి గొప్ప కార్యాలు జరిగిస్తూ జాబ్స్ ఇస్తున్న దేవునికి,
స్తోత్రం, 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 స్తోత్రం,
గొడ్రాళ్లని తల్లులుగా చేస్తున్న నా తండ్రికి,
స్తోత్రం, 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 స్తోత్రం.
భయంకరమైన జబ్బులలో నుంచి బిడ్డల్ని కాపాడుతున్న దేవునికి, మనల్ని విడిపిస్తున్న దేవునికి,
స్తోత్రం, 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 స్తోత్రం,
తండ్రి సన్నిధి పరిచర్యలను నానాటికి బలాభివృద్ధి పరుస్తున్న దేవునికి,
తండ్రి సన్నిధి పరిచర్యలను నానాటికి బలాభివృద్ధి దేవునికి,
స్తోత్రం, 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 స్తోత్రం,
మనందరినీ విశ్వాసములో స్థిరపరుస్తున్న దేవునికి
మనందరినీ విశ్వాసములో స్థిరపరుస్తున్న
స్తోత్రం,
చెప్ప గట్టిగా.
దేవునికి చెప్పగట్టిగా.
స్తోత్రం, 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 స్తోత్రం,
వ్యసనాలకు గురై పాపానికి దాసులై బందీలైపోయిన మన ఇంటి వారిని విడిపిస్తున్న దేవునికి,
వ్యసనాలకు గురై పాపానికి దాసులై బందీలైపోయిన మన ఇంటి వారిని
స్తోత్రం, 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 స్తోత్రం,
దేవునికి,
మనము చేసిన ప్రార్థన మనవులన్నిటికీ జవాబులిచ్చిన తండ్రికి విశ్వాసంతో మనస్ఫూర్తిగా చెప్దామా?
మనము చేసిన ప్రార్థన మనవులన్నిటికీ జవాబులు ఇచ్చిన తండ్రికి విశ్వాసంతో మనస్ఫూర్తిగా చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.